అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్. ఈ అనంత విశ్వం అల్లాహ్ శక్తియుక్తులకు సజీవ నిదర్శనం. అల్లాహ్ గుణగణాలను, ఆయన శక్తి సామర్థ్యాలను సరిగ్గా అర్థం చేసుకుంటే మనిషి బహు దైవారాధనకు పాల్పడటం అసంభవం అని ఇంతకుముందు చెప్పుకున్నాము కదా. అయితే మనిషికి అల్లాహ్ శక్తి సామర్థ్యాల పట్ల నమ్మకం ఎలా కుదురుతుంది? అల్లాహ్ శక్తి సామర్థ్యాలను మనిషి అనుభవ పూర్వకంగా ఎలా తెలుసుకోగలుగుతాడు అంటే ఈ అనంత విశ్వమే దానికి సమాధానం. విశ్వంలోని ప్రతి అణువు అల్లాహ్ శక్తి సామర్థ్యాలకు స్పష్టమైన నిదర్శనం. అటువంటి బ్రహ్మాండమైన నిదర్శనాలను అనుభవంలోకి తీసుకురావటానికి ఉద్దేశించినవే ఈ క్రింది దివ్య ఖురాన్ వాక్యాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.